తమిళనాడు ప్రభుత్వం డీలిమిటేషన్పై చర్చ ప్రారంభించడానికి ముందే ఆంధ్రప్రదేశ్లో రెండోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన చంద్రబాబు నాయుడు దక్షిణాదిలో జనాభా సంఖ్య తగ్గిపోతోందని, పిల్లల్ని ఎక్కువ మందిని కనాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్పష్టం చేశారు. 6 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిన ఈ వ్యాఖ్యల పట్ల ఈరోజు తమిళనాడులోనూ, కేరళలోనూ, కర్ణాటకలోనూ, తెలంగాణలోనూ మద్దతు లభిస్తోంది. ఇందుకు ప్రధానంగా కారణం ఈ రాష్ట్రాలన్నీ కూడా జనాభా నియంత్రణ పద్ధతులను ఖచ్చితంగా పాటించడం, ఇక్కడ చదువుకున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడం, ఆధునిక భావాలు కలిగిన వీళ్ళు చిన్న కుటుంబం ఉంటే బాగుంటుందని భావిస్తూ తమ జీవనాల్ని కొనసాగించడం, తద్వారా తదుపరి పలు కారణాల చేత ఈరోజు దక్షిణాది రాష్ట్రాలలో జనాభా సంఖ్య ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే అంతగా పెరగడం లేదనేది సుస్పష్టం. భారతదేశం మొత్తం తీసుకుంటే జననాల రేటు ఒకేలా ఉండొచ్చు, పెద్దగా తగ్గకపోయి ఉండొచ్చు. కానీ ఆ రేటుని ఉత్తర దక్షిణాది రాష్ట్రాల మధ్య విభజిస్తే దక్షిణాది రాష్ట్రాలలో ఆ రేటు బాగా తగ్గిపోయిందని, ఉత్తరాది రాష్ట్రాల్లో అది పెరిగిపోయిందనే విషయాన్ని ఈరోజు తెలివిగా రాజకీయ విశ్లేషకులు మాట్లాడడం లేదు. ఇది దేశాన్ని ఏదో విభజించే కుట్ర కారణంగా ఇదంతా చేస్తున్నారనే వాదనలు వినవస్తున్నాయి. ఈ వాదనలు, ఈ రాజకీయ వ్యూహాలు, వాళ్ళు భారతదేశం మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకుని సమర్పించే గణాంకాలు ఇవన్నీ కూడా వాస్తవాలని మార్చలేవు. దక్షిణాది రాష్ట్రాల్లో ఈరోజు జనాభా సంఖ్య, జనాభా పెరుగుదల శాతం బాగా తగ్గిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి జనాభా సంఖ్య పెరిగితే వచ్చే నష్టం ఏమిటి అని అడిగే వాళ్ళకి ఈరోజు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, రాజకీయంగా ఏదైతే అవసరం ఉంటుందో, రాజకీయ బలం ఏదైతే ఉంటుందో ఆ బలం నెమ్మదిగా దక్షిణాది నుంచి ఉత్తరాది వైపు మొగ్గు చూపుతోంది దీని కారణంగా అనే విషయాన్ని అందరూ రాజకీయ విశ్లేషకులు అంగీకరిస్తున్నారు. అంటే ఈరోజు ఉత్తరాదిలో 4-5 రాష్ట్రాలలో ఏ పార్టీ బలంగా గెలిస్తే ఆ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది.
ఆ పార్టీ ఆ 4-5 రాష్ట్రాలను పట్టించుకుంటుంది కానీ దేశాన్ని పట్టించుకోదు. ఈ విషయం చాలా సందర్భాల్లో తేలిన అంశం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా కాంగ్రెస్ ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో బలంగా ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీ తమిళనాడును ఎప్పుడో కోల్పోయింది, కేరళలో గెలిస్తే గెలుస్తుంది, లేదంటే లేదు, కర్ణాటకలో పోరాడుతోంది, ఆంధ్ర తెలంగాణలో మినహాయిస్తే, ఎందుకంటే ఆంధ్ర కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి లేనప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పడింది. సో ఈ రాజకీయ ఆధిపత్యం ఏదైతే ఈరోజు ఈ తగ్గుతున్న జనాభా సంఖ్య వల్ల ఉత్తరాది వైపు మొగ్గు చూపుతోందో, దీని యొక్క ప్రభావం దక్షిణాది మీద పడుతోందో, అప్పుడు ఈ పెరుగుతున్న జనాభాకు సంబంధించిన చర్చ కొంతమేర సహేతుకమనే అనిపిస్తోంది. దీనిపై స్పందించి దక్షిణాదికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఇప్పుడు అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీదే. ఎందుకంటే చట్ట ప్రకారం భారతీయ జనతా పార్టీ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలోగా ఈ డీలిమిటేషన్ ప్రక్రియని పూర్తి చేసి లోక్సభ నియోజకవర్గాల సంఖ్యను నిర్ధారించాల్సిన బాధ్యత కలిగి ఉన్న ప్రభుత్వం. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ మీద ఉత్తరాది పార్టీ అన్న ముద్ర మొదటి నుంచి ఉంది. ఈరోజు దక్షిణాదిలో ఉన్న రాజకీయ పక్షాలన్నీ కూడా దక్షిణాది ప్రజల అభిప్రాయంగా ఏదైతే మాట్లాడుతున్నాయో ఆ అభిప్రాయం మీద ఎదురుదాడి చేసే కొంది భారతీయ జనతా పార్టీని దక్షిణాది ప్రజలు నమ్మే అవకాశం ఉండదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ దక్షిణాదిలో విస్తరించాలని కోరుకుంటున్న వేళ దక్షిణాదిలో క్రమశిక్షణ కారణంగా ఏర్పడిన ఈ కొత్త పరిస్థితిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్న సందర్భంలో దక్షిణాది యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా చూరగొనాల్సిన అవసరం ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఉంటుంది. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ పదే పదే దక్షిణాది రాష్ట్రాలను విమర్శించడం మాని, దేశాన్ని విభజిస్తున్నారని చెప్పడం మాని, దక్షిణాదిలో ఉత్పన్నమైన ఈ పరిస్థితికి ఎలాంటి సమాధానం ఇస్తాము, ప్రజలను ఎలా సమాధానపరుస్తాము, వినవస్తున్న రాజకీయ విమర్శలకు అభిప్రాయాలకు తావివ్వకుండా తాము దీన్ని ఎలా పరిష్కరిస్తామనే విషయాన్ని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంటుంది. స్పష్టం చేయకపోతే దానివల్ల నానాటికి దక్షిణాదిలో అనుమానాలు పెరిగిపోయి అసలే ఉత్తరాది పార్టీగా పేరున్న భారతీయ జనతా పార్టీ పట్ల విముఖత పెరిగిపోయే అవకాశం ఉంది.
ఈ సెన్సిటివ్ అంశాన్ని, అంటే దక్షిణాది ప్రజల యొక్క మనోభావాలను భారతీయ జనతా పార్టీ గుర్తు పెట్టుకొని దీనిపై ఇక్కడి ప్రజలను సమాధానపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ నాయకులు, ముఖ్యంగా దక్షిణాదికి చెందిన భారతీయ జనతా పార్టీ నాయకులు దీనిపై తమ పార్టీలో అంతర్గతంగా చర్చించి ఒక వ్యూహాన్ని రచించాల్సిన అవసరం ఉంది. ఒక స్పష్టమైన విధానాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. దానిని తమ పార్టీ అధినేతలకు చెప్పడమే కాకుండా ఇక్కడి ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసాం, తెలంగాణ ఉద్యమం రావడానికి ముందు భారతీయ జనతా పార్టీ రెండు రాష్ట్రాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది, తీర్మానాన్ని కూడా చేసింది. కానీ ఆ విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ముందుకు తీసుకెళ్ళలేక, స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకోలేని పరిస్థితుల్లో తెలంగాణలో ఒక కొత్త పార్టీ ఆవిర్భవించాల్సి వచ్చింది. ఆ పార్టీలో సగానికి సగం భారతీయ జనతా పార్టీ నాయకులే చేరిపోయారు. ఇలాంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ అసలే దక్షిణాదిలో గడ్డు కాలంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి ఎదురు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ దక్షిణాది నేతలపై ఉంటుంది. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం కూడా గుర్తించాలి. గుర్తించి వెంటనే ఈ అంశాలపై ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలి. అనుమానాలను తీరుస్తూ ఇక్కడ దక్షిణాది ప్రజలకు భరోసా కల్పించాలి.